ఆంధ్రప్రదేశ్ను వరుస తుఫాన్లు గడగడలాడిస్తున్నాయి. రానున్న నలభై ఎనిమిది గంటల్లో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు తుఫాను ముప్పు పొంచి ఉండడంతో ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరు కోస్తా జిల్లాల కలెక్టర్లను అప్రమత్తం చేశారు. ఇందులో ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు తుఫాను ప్రమాదం ఉందని కలెక్టర్లకు హెచ్చరించారు. తుఫాను కంటే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలను సీఎం చంద్రబాబు కలెక్టర్లకు సూచించారు. ప్రతిక్షణం ఆయన రానున్న తుఫాను పరిస్థితిపై సమీక్షిస్తూ అవసరమైన చోట్ల రెస్క్యూ సిబ్బందిని ఉంచుతున్నారు. తిత్లీ తుఫాన్ని మరొక ముందే ఏపీకి మరో పెనుముప్పు ముంచుకొస్తోంది. కోస్తాంధ్రను ముంచెత్తేందుకు పెథాయ్ దూసుకువస్తోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం మరో పన్నెండు గంటల్లో తుఫానుగా బలపడనుంది. భారత వాతావరణ శాఖ విడుదల చేసిన వెదర్ బులెటిన్ ప్రకారం మచిలీపట్నం తూర్పు ఆగ్నేయ దిశలో వెయ్యి ముప్పై కిలోమీటర్ల దూరం, చెన్నైకి తొమ్మిది వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమై ఉంది. మరో పన్నెండు గంటల్లో అది బలపడి తుఫానుగా మారుతుందని, ముప్పై ఆరు గంటల్లో అది తీవ్ర తుఫానుగా మారుతుందని వెల్లడించింది. గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో పెథాయ్ తీరం వైపుకు దూసుకు వస్తోంది. పెథాయ్ తుఫాన్ అంతకంతకు తీవ్ర రూపం దాల్చుతున్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అప్రమత్తత పెంచింది. చూశారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.